హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి లైటింగు, పెళ్ళికి వచ్చారా లేదంటే ఏదైనా ఫంక్షన్కి వచ్చారా, ఎక్కడబ్బా అని మీరందరూ అనుకుంటున్నారని నాకు తెలుసు. మరి ఆలస్యం చేయకుండా ఈ లైటింగ్ ఏంటి, నేను ఎక్కడికి వచ్చాను, మరి ఇలా లోపలికి వెళ్తున్నాం కదా, ఎక్కడికి వెళ్తున్నాము అనే విషయాలు ఆలస్యం చేయకుండా మీ అందరికీ చెప్పేస్తాను. మరి వినడానికి మీరు అందరూ రెడీగా ఉన్నారు కదా? పోలవరం మండలం గూటాల గ్రామంలో శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవాలయం ఒకటి ఉందండి. ఒకప్పుడు ఈ గూటాల అనే గ్రామం పశ్చిమ గోదావరి జిల్లాగా ఉండేదండి. ఇప్పుడు ఏలూరు జిల్లాగా మార్చారు. ఈ గూటాల గ్రామంలో ఆంజనేయ స్వామి ఉత్సవాలు, అదేనండి ఆంజనేయ స్వామి తీర్థము వరుసగా ఐదు రోజులు జరుగుతాయండి. అదే విధంగా ఈ సంవత్సరము డిసెంబరు నెలలో మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు చాలా ఘనంగా జరుగుతాయండి. దాదాపుగా ఆంజనేయ స్వామి ఉత్సవాలు స్టార్ట్ చేసి అరవై ఏడు సంవత్సరాలు పూర్తి అయిందండి. ఇప్పుడు అరవై ఎనిమిదవ సంవత్సరంలో అడుగుపెట్టాము. అదిగో చూస్తున్నారు కదండి, అక్కడ సాయిబాబు, ఆంజనేయ స్వామి, వినాయకుడు. అంటే మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఆ లైటింగ్లో ఎంత అందంగా కనిపిస్తున్నారు ఆ దేవుళ్ళు. ఇటు పక్కకు వస్తే వెంకన్న బాబు అండి, అరటి చెట్ల ఆకారంలో ఉన్న లైటింగు. అదిగోండి ఆ పక్క నుంచి వస్తున్న జనం, వెళుతున్న జనం మనకు ఎలా కనిపిస్తున్నారో చూడండి. ఆ చివరి నుంచి చివరి వరకు ఉన్న లైటింగు. అంతేకాదండి, మనం స్టార్టింగ్లోని ఎంట్రన్స్ నుంచి వీడియో తీసుకుంటూ వచ్చాను కదా, ఆ వీడియోలో ఉన్న లైటింగు. ఇక్కడ స్టేజ్ వేశారండి, ఆ స్టేజ్ మీద ఉన్న లైటింగు. ఆ పక్కనంత టెంట్లు వేశారు చూడండి, బాగా డెకరేషన్ చేశారు. ఆ దూరంగా ఉన్నవన్నీ మనకి ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి, లైటింగ్లో ఉన్న దేవుళ్ళు, ఆ జనాలు. ఇటు చివర నుండి అటు చివరి వరకు ఉన్న వాళ్ళందరూ మనకు అంత మంచిగా కనిపిస్తున్నారు అంటే దీనికి కారణం ఎవరో తెలుసా అండి? మన రామచంద్ర లైటింగ్ అండ్ డెకరేషన్స్. వివాహాది శుభ కార్యక్రమములకు, పుట్టినరోజులకు, పెళ్ళిళ్లకు, పుష్పవతి ఫంక్షన్లకు, షష్ఠపూర్తులకు ఎటువంటి డెకరేషన్ కావాలన్నా రామచంద్ర లైటింగ్ అండ్ డెకరేషన్స్ వీళ్ళ దగ్గర అన్ని రకాలుగా లభించును. చూసారా అండి, ఆ లైటింగ్లో ఆ ఆంజనేయ స్వామి ఉత్సవాల పాంప్లెట్ ఎంత బాగా కనిపిస్తుందో. చాలా పెద్దగా పాంప్లెట్ ప్రింట్ చేయించారండి. ఆ పాంప్లెట్ మీద ఐదు రోజులు ఐదు ప్రోగ్రాంలు జరుగుతాయని చెప్పాను కదండి. ఏమేం జరుగుతాయి అనేది ఆ పాంప్లెట్ మీద ఉందండి. నేను ఆ వివరాలన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ముందుగా ఈ వీడియో చేయాలనుకుని ఈ వీడియో చేస్తున్నానండి. అదిగో చూడండి, మరి ఇది అంత బాగా కనిపిస్తుంది, అంత అందంగా కనిపిస్తుంది ఆ పాంప్లెట్ అంటే కారణం ఎవరండి? Ramachandra lighting and decorations. అదిగో చూస్తున్నారు కదండి, ఆ స్టేజ్ మీద పింక్ అండ్ వైట్ కలర్ ఉన్న మహారాజా కుర్చీని ఏ విధంగా తీసుకెళ్తున్నారో, మరి అది కూడా మనం అంత అందంగా చూడగలుగుతున్నామంటే కారణం ఎవరండి? Ramachandra lighting and decorations. Anjaneya Swamy తీర్థము ఈ రోజునే మొదలైంది కనుక ఆర్కెస్ట్రా ప్రోగ్రాం ఉంది అంటండి. వాళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారు. ఇగో ఇటు పక్కన ఆంజనేయ స్వామి గుడి అండి. లెఫ్ట్ సైడ్కి ప్రోగ్రామ్స్ జరుగుతాయి ఎప్పుడైనా సరే. చూశారు కదండి, ఆంజనేయ స్వామి గుడిని కూడా ఎంత అందంగా పూలతో డెకరేషన్ చేశారో. అదిగోండి హనుమంతుడు కనిపిస్తున్నాడు. వీలుంటే మీరు అందరూ దర్శనం కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి మీరందరూ చూస్తున్నారు కదండి ఆ గుడి, ఆ జనాలు, పువ్వుల అలంకరణ అంత అందంగా కనిపిస్తుంది అంటే కారణం మన రామచంద్ర లైటింగ్ అండ్ డెకరేషన్స్.